ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర రాష్ట్ర పిలుపు మేరకు ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నాలుగు రోజుల ముందు నుండి కూడా ప్రజలలో దేశభక్తి పెంపొందించాలని ప్రజలలో ఐక్యత పెంపొందించే దిశగా తిరంగా యాత్ర గర్ గర్పే తిరంగా ఈరోజు తిరంగా ర్యాలీ భక్తులు ఇందూరు నగర ప్రజలు యువకులు విద్యార్థులు పాల్గొంటున్న ఈ ర్యాలీలో మీ అందరికీ కూడా స్వాగతం కృతజ్ఞతలు చెప్పుకుంటూ రేపు బంగ్లాదేశ్ హిందువుల పైన జరుగుతున్న అగాయిత్యాలు మహిళలపై జరుగుతున్న అగాయిత్యాలకు రేపు సాయంకాలము ఆరు గంటల ముప్పై నిమిషాలకు రాజరాజేంద్ర చౌరస్తా శివాజీ చౌక్ నుండి గాంధీ చౌక్ వరకు రేపు క్యాండీ ర్యాలీ ఉంటుంది కనుక దాంట్లో కూడా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ఈరోజు మీరు పాల్గొంటున్న ఈ ర్యాలీలో ఎన్టీఆర్ చౌరస్తా వరకు ప్రతి ఒక్కరు కూడా అక్కడి వరకు రావాల్సిందిగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను भारत माता की थे। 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 थे, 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 थे।

నికో అవతారం నిజమ నమస్ పూజల చేతం రోజు తన్ను చెస్తా हमारे भजन गायक భారత స్వాతంత్ర భారత స్వతంత్ర సంగ్రామంలో లక్షలాది మంది అసలు మార్చిన తర్వాత వారు అనేక మంది ప్రాణ త్యాగంతో సాధించుకున్న మన ఫిఫ్టీన్త్ ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనం స్వతంత్రం సాధించుకోవడం జరిగింది ఆ స్వతంత్ర సమరంలో అనేక మంది దేశం కోసం స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించడం వారి పూర్తిగా జీవితాలు మొత్తం త్యాగం చేసిన మహామహులు అల్లూరు సీతారామరాజు కానీ ఝాన్సీ లక్ష్మీబాయి కానీ భగత్ సింగ్ కానీ అనేక మంది వారి గురించి కాకుండా దేశం కోసం ప్రాణ త్యాగం చేసి ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాలు మనం స్వతంత్రం సాధించుకోవడం జరిగింది భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు హర్ గర్ తిరంగా ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు తిరంగా యాత్ర గాంధీ చౌక్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ఇక్కడికి వరకు పెద్ద ర్యాలీగా విచ్చేసిన ఈ ర్యాలీలో పాల్గొన్న దేశ భక్తులకు యువకులకు ఇందూరు నగర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక్కడ ముగింపు కార్యక్రమం తర్వాత జాతీయ గీతం కూడా పలకడం జరిగింది ఏదైతే స్వతంత్ర తాగించుకున్న తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి సుమారు అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన కులాలకు మతాలకు విడదీసి ఈరోజు స్వతంత్ర ఫలాలు అందకుండా ఈరోజు ప్రజలని పక్కదో పట్టించిన చరిత్ర కాంగ్రెస్ది ఇంకొక వైపు పది సంవత్సరాల నుండి మన ప్రేతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆరు నిషాలు కష్టపడుతూ ఏదైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు చివరి వరకు చివరి కుటుంబం వరకు చివరి మనిషి వరకు చేరాలని ఆరు నిమిషాలు కష్టపడుతూ గత సంవత్సరము డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మనము ఇదే మాదిరి ఆర్ గార్ తిరంగ కార్యక్రమం చేసుకున్నాము ప్రజలలో రోజు రోజుకు దేశభక్తితో పాటు ధర్మము దేశం గురించి ఆలోచన కలుగుతూ ఉంది మీ అందరికీ కూడా నేను ముఖ్యంగా యువకులకు ఏదైతే స్వతంత్రం కోసం ప్రాణం త్యాగం చేసిన వీరులను స్మరించుకుంటూ వారి చూపెట్టిన మార్గంలో మనం కూడా దేశభక్తితో దేశం కోసం అవసరం కూడా ప్రాణం త్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హిందూ బంధువులకు మరియు ఇందూరు నగర ప్రజలకు దేశభక్తులకు యువకులకు విద్యార్థులకు భారతీయ జనతా పార్టీ నాయకులకు కార్యకర్తలకు కార్పొరేటర్లకు మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి